నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, మనం ఎవరి వైపు చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు బాగున్నారు కదా, వాళ్ళు కారు కొన్నారు కదా అంటే నిన్ను కూడా ఆ స్థితిలో తప్పకుండా పెట్టగలడు. నీకు కూడా ఆ శక్తిని, ఆశీర్వాదాన్ని తప్పకుండా ఇచ్చే దేవుడు. ఎప్పుడు ఇస్తాడంటే మనం చేయవలసినవి మనం చేసినప్పుడు ఆయన చేయవలసినవి మన జీవితంలో అద్భుతంగా చేస్తాడు, అద్భుతంగా దీవిస్తాడు. ఈరోజు సండే కదా, మరి దేవుని సన్నిధికి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నావా? దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నావా? మరి ఎక్కడికన్నా వేరే చోటికి వెళ్ళాలని ప్లానింగ్లో ఉన్నావా? ప్రభు నిన్ను ఒకటే అడుగుతాడు, ఈరోజు నువ్వు నా సన్నిధికి రావా? చాలామంది దేవుని సన్నిధికి సండే మరి ఆదివారం వెళ్ళాలంటే చాలా మరి బాధపడతారు. చాలా ఈరోజు సండే కదా, ఎక్కడెక్కడికో వెళ్ళాలని వాళ్ళ ఆలోచన. కానీ ప్రభు అంటాడు, నువ్వు నా సన్నిధికి వస్తే, నువ్వు నా పాదాల దగ్గరకు వస్తే నేను నీకు మాట చెప్పబోతున్నాను, నీ జీవితాన్ని ఇంకా నేను దీవించబోతున్నానని ప్రభు సన్నిధికి రమ్మని రెండు చేతులు చాపి ప్రభు పిలుస్తున్నాడు. ఎందుకు? అక్కడికి వస్తే మనం చాలా అనుకుంటాం, ఆరాధన, ఆ ప్రార్థన, మరి దేవుని సన్నిధికి వెళ్ళడమా, అయ్యో మధ్యాహ్నం వరకు టైం కదా అని చాలా మనం ఇవన్నీ ఆలోచన చేస్తాం. కానీ దేవుడు అంటాడు, ఈరోజు నువ్వు నా సన్నిధికి రా, నేను చెప్పబోయే మాటలు విను, నా సన్నిధిలో నువ్వు మోకరించు. ఎందుకంటే ఒక అద్భుతమైన మాట నీ కోసం దాచిపెట్టాను, ఆయన రమ్మని పిలుస్తున్నాడు. ఈరోజు మన ఆలోచన ఎక్కడెక్కడో కదండి, ఆ డిన్నర్కి వెళ్తే బాగుంటుంది, మరి ఆ పార్క్కి వెళ్తే బాగుంటుంది. ఈరోజు అవన్నీ నీ జీవితంలో పూర్తిగా నువ్వు డిలీట్ చేసుకొని సంతోషంగా నువ్వు వెళ్ళవలసిన స్థలం ఏంటంటే ప్రభు సన్నిధి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. నూట ముప్పైవ కీర్తన రెండో వచనం, ప్రభువా నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాట కదా. ప్రార్థన ఆలకించబడాలంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలా? ఎక్కడెక్కడ కూర్చొని మోకరించి ప్రార్థన చేసి, ప్రభువా నేను పలానా చోటుకి వెళ్తున్నాను, తోడుగా ఉండమంటే ఉంటాడండి? మనం వెళ్ళవలసిన స్థలానికి రాకుండా వేరే విధమైన చోటుకు వెళ్ళినప్పుడు ప్రభు కాపరిగా ఉండడానికి నీకు ఇష్టపడ్డేమో. ఈరోజు ప్రభు నీకు ఇవ్వబడిన, అంటే నీకు అనుగ్రహించిన దైవ సేవకుని ద్వారా నీతో మాట్లాడబోతున్నాడు. ఎందుకంటే ఆ మాటలు శ్రేష్టమైనవి. ఆ మాటల చేత నీ హృదయాన్ని కట్టే దేవుడు, నిన్ను బాగు చేసే దేవుడు, నిన్ను శుద్ధీకరించే దేవుడు, నిన్ను ఫలింపజేసే దేవుడు. చాలా విషయాల్లో మనం కృంగిపోయి ఉంటాం, అలసిపోయి ఉంటాం. ఆ అలసట అంతా తొలగించబడుతుంది. నువ్వు ఎంత మరి ఆవేశంతో ఉంటావో, ఎంత మరి డిప్రెషన్లో ఉంటావో అవన్నీ తొలగించబడి నువ్వు నిన్ను కూల్ చేసే మాటలు, నేను నిశ్శబ్దం చేసి నిబ్బరం కలిగించే మాటలు ఈరోజు ఆదివారం దైవసేవలో నీ కోసమే ఉన్నాయి.
ఈరోజు ప్రాబ్లం అన్నీ తొలగించేది, సమస్యలన్నీ కొట్టేసేది, మరి మరి నీ జీవితంలో ఆగిపోయిన కార్యములన్నీ జరిగించబడే స్థలం ఏంటంటే దేవుని యొక్క సన్నిధి. మరి ఆ సన్నిధికి నువ్వు ఆలోచిస్తున్నావు, ఆ సన్నిధికి వెళ్ళడానిక నువ్వు మరి బాధపడుతున్నావు. వద్దు సహోదరి సహోదరుడా, ఈ ఆలోచన తీసే ఈ యొక్క మరి ఆయాసకరమైనవని నువ్వు తొలగించుకొని ప్రభు సన్నిధికి సంతోషంగా నీవు నీ కుటుంబం అంతా కలిసి వెళ్ళండి. తప్పకుండా ప్రభు నీతో మాట్లాడతాడు, ప్రభు నిన్ను దర్శిస్తాడు, ప్రభు నీకున్న ప్రాబ్లం తీసేసి ఆశీర్వాదం నీ కోసం దాచి ఉంచాడు. మరి అది పొందాలంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలా? దేవుని సన్నిధి. తప్పకుండా వెళ్ళండి. ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, తప్పకుండా నిన్ను దీవిస్తాడు, ఘనపరుస్తాడు, గొప్ప చేస్తాడు. అన్ని విషయాల్లో నువ్వు వర్ధిల్లుతావు. ఈ మాట ఈరోజు నీకు నీ జీవితం నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగా. ఆమేన్. ప్రార్థన చేయబోతున్నాను, కళ్ళు మూసుకొని ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం ప్రభా ప్రతి బిడ్డలు తండ్రి నీ సన్నిధికి రావాలా. నీ సన్నిధికి ఎవరైతే వస్తారో నువ్వు చూస్తున్న దేవుడు, ఆరాధిస్తుండగా, మోకరిస్తుండగా, ఈ వాక్యం ధ్యానిస్తుండగా ప్రతి బిడ్డలను చూసే దేవుడు, దీవించే దేవుడు. ప్రభా ఉదయకాలంనైనా ఎవరైతేనా తండ్రి ఏ బాధలో ఉన్నారో, ఏ సమస్యలో ఉన్నారో, ఏ విషయంలో జాబ్ లేదని బాధపడుతున్నారు, వివాహం కాలేదని బాధపడుతున్నారు, మరి గర్భఫలం లేదని బాధపడుతున్నారు, వారందరి జీవితాల్లో ఒక గొప్ప కార్యం జరిగించు, గొప్ప ఆశ్చర్యం జరిగించు, గొప్ప సూచకక్రియ జరిగించు నాయన. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఆగ జరగకుండా ఆగిపోయిన ప్రతి కార్యం జరిగించమని ప్రార్థిస్తాను. ప్రతి సంఘాన్ని దీవించు నాయన, ప్రతి సేవకులను దీవించు నాయన. నీ బిడ్డలు తండ్రి ఎవరైతే నైనా కృంగిపోయి ఉన్నారో, మరి భయపడుతున్నారు, కలవరంలో ఉన్నారు, వారందరి జీవితాల్లో ఒక వెలుగును అనుగ్రహించు, ఒక సమాధానం కలిగించు, ఒక శ్రేష్టమైన కృపతో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాను. నిన్ను నమ్మి ఎవ్వరు కూడా వ్యర్థులు కారు ప్రభు. నిన్ను నమ్మిన వారందరి జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించు, నమ్మని వారందరికీ కూడా రక్షణ కలిగించు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో నిన్ను హెచ్చించి ఘనపరచునుగాక. ఆమేన్.